హైదరాబాద్ ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్ లో జరిగిన యాదవ్ సేవ్ సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గడ్డం శ్రీనివాస్ యాదవ్ హాజరై ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి నిస్వార్థంగా వారి వారి విజ్ఞానంతో పిల్లలను భావితరాలకు మంచి పునాది వేసి పరిచయం చేసిన ఉపాధ్యాయులను స్ఫూర్తితో యాదవ్ ఉపాధ్యాయులను యాదవ్ సేవా సంఘం గౌరవించి సన్మానించడం యాదవ్ సంఘాల చరిత్రలోనే వెలికింతబడి లిఖించబడును. ఇలాగే ఈ ఆనవాయితీని సాగించాలని కొనసాగించాలని సంఘ సభ్యులను కోరారు. శ్రీ అల్లాడి శరత్ యాదవ్ వ్యవస్థాపకుడు వైఎస్ఎస్ వైఎస్ఎస్ మాట్లాడుతూ నిస్వార్థంగా ఎంతో ఉన్నతంతో పిల్లలను తీర్చిదిద్దుతున్న వారిని కృతజ్ఞతలు తెలుపుతూ ఉపాధ్యాయులకు మీ జ్ఞానంతో కుల విద్యార్థులకు కూడా ఐఏఎస్, ఐఆర్ఎస్ మరియు ఐపీఎస్ మరియు గ్రూప్ వన్ ఆఫీసర్స్ గా సంఘం ద్వారా తీర్చిదిద్దాలని కోరారు. ముఖ్య అతిథులుగా మెరుగు బాబురావు యాదవ్, అల్లాడి శరత్ యాదవ్, అల్లాడి సిద్ధేశ్వర్ యాదవ్, తోకల మహేష్ యాదవ్, జుర్రు అరుణ్ యాదవ్ మరియు దమరబోయిన శివకుమార్, నూకల జితేందర్ యాదవ్, గోండ్ర రవిచందర్, దామరాజు శ్రీకాంత్ యాదవ్ మరియు సునీత యాదవ్, మేకల లలిత యాదవ్, సేవా సంఘం మీడియా సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్కే యాదవ్ పాల్గొన్నారు.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సో యాదవ్ సంఘం పెద్దలందరికీ నమస్కారం. ఈ టీచర్స్ని గౌరవించడం చాలా highest felicitation. Felicitations teachers might have taken anywhere from number of years, but the felicitation we got is completely different. This is a felicitation from our Yadava community for the first time. So we are happy that uh, the teachers are respected even by Yadavas. So teacher ఒక క్యాండిల్ లాగా ఎప్పుడు కాలుతూనే విద్యను అందిస్తారు. So we lead the students towards the enlightenment. From the darkness we take them to the lights. So teacher నిరంతరం విద్యార్థి అనమాట. తనకి ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా, ఎన్ని డిగ్రీస్ ఉన్నా, ఎన్ని పట్టాలున్నా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, teacher should be evergreen student. Then only we can enlighten the students. So teacher should be a student lifelong. Not only the textbook mat- matter, we should teach them beyond the textbook, between the lines and beyond the lines. Thank you, thank you one and all. Thank you Yadava Sangam community for honoring the teachers, for respecting the teachers. Jai Hind, Jai Bharat, Vande Mataram, Yadava Sangam ki Jai.
S Veera Hanuman Yadav.
అయితే అయితే హండ్రెడ్ రూపీస్.
టీచర్లు అందరూ కలిసి మంచి సమాజాన్ని సృష్టించినటువంటి విద్యార్థుల్ని రాజకీయ నాయకులు తయారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఎందుకంటే మనమెందుకు బంగారు.
కంటే మాటలకు పెత్తనం మిన్న. ఇవాళ రేవంత్ రెడ్డి ఎవరే ఎక్కడి నుంచి వచ్చిండు? పొద్దంతా పిలిస్తే మూడు గజాలు ఉండడు. కానీ ఇవాళ రాష్ట్రాన్ని తిప్పుతున్నాడు, రాజ్యాన్ని తిప్పుతున్నాడు. మరి మనం ఇంతమంది జనాభా ఉంది, ఇంత మేధో సంపత్తి ఉన్నది, మనం ఏం ఆలోచిస్తున్నాం? కనుక ఈ సందర్భంగా యాదవ్ టీచర్లు అందరికీ చెప్తున్నాను, యాదవ్ నుంచి మంచి రాజకీయ నాయకులు తయారని చెప్పి కోరుకుంటూ thank you.
మీ మేధస్సుకు ఎంత మీరు సాధన చేస్తే అంత జ్ఞానాన్ని మీరు సంపాదించగలుగుతారు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక మ్యాథ్స్ లెక్చరర్గా ఉండి ఒక మ్యాథ్స్ ఉపాధ్యాయునిగా స్థిరపడితే కేవలం మ్యాథ్స్ వరకే పరిమితం చేసుకుంటా ఉన్నారు. ఇది బాధాకరమైనటువంటి విషయం. ఉపాధ్యాయుడు అని అంటే అసలు ఎంత ఒక ఎన్సైక్లోపీడియాగా ఉండాలి. కానీ ఇవాళ పరిధిని వాళ్ళు తలుచుకుంటే దాన్ని పెంచుకోగలుగుతారు, కానీ పరిమితులు వాళ్ళే విధించుకుంటా ఉన్నారు. ఒక సైన్స్ టీచర్ కానీ, ఒక సోషల్ టీచర్ కానీ నా రంగంలో నా విద్యార్థులకు అవసరమయ్యే పాఠ్యం ఏదైతే ఉందో దాన్నే నేను అనుసరిస్తా, దాన్నే నేను సాధన చేస్తా, అదే నేను వారికి బోధిస్తా అంటే అంతవరకే మనం పరిమితం అయితే సమాజంలో మార్పుకి మనం దోహదపడలేం. ఎందుకంటే వేగవంతమైనటువంటి సమాజం ఇక్కడ చూస్తూ ఉంటే అందరూ చాలా అనుభవస్తుల్లా కనిపిస్తూ ఉన్నారు. చాలా చక్కగా మీ వృత్తిని మీరు కాపాడుకుంటా ఉన్నారు. అది అందరికీ నచ్చిన విషయమే. కాకపోతే మనం ఒక ఎలివేటెడ్ కావాలి అని అంటే, మనం ట్రాన్స్ఫార్మ్ కావాలి అని అంటే ఇవాళ ఎడ్యుకేషన్తో ట్రాన్స్ఫార్మ్.
ఈరోజు జరిగిన ఉపాధ్యాయ పురస్కారం మా సంఘం యొక్క సుకృతంగా భావిస్తున్నాం. ఇందులో పాల్గొన్న వాళ్ళందరం అందరం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయుని మించిన శిష్యుడు ఎవరు ఉండరు, గురువుని మించిన శిష్యుడు ఎవరు ఉండరు. అలాంటి గురువుని సన్మానించుకోవడం ఖచ్చితంగా అది అదృష్టమే అని భావిస్తున్నాం. సో యాదవ్ సేవా సంఘంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం మహత్తర కార్యక్రమం. ఎక్కడ కూడా ఏ సంఘం కూడా సిటీ వైడ్గా కానీ మీరు స్టేట్ వైడ్గా చూసుకున్నా ఎక్కడ కూడా ఏ సంఘం చేయనటువంటి కార్యక్రమం. మరి ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ వ్యయ వ్యయ ప్రయాసాలు ఓర్చి మరి ఇక్కడ రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఉపాధ్యాయులు రావడమే కాకుండా ఓర్పుతో ఉండి వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాన్ని మాకు ఇచ్చి మాకు అంటే మా ద్వారా ఈ సమాజానికి మంచి సమాచారాన్ని ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఫైనల్గా యాదవ్ సేవా సంఘం నుంచి ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి మేము చెప్పగలిగింది ఏంటంటే, తరాలు మారొచ్చు, తప్పులేదు, తరగతులు మాత్రం మారొద్దు. ఎందుకంటే జీవితం ఈ ఈ ఈ సమాజం ఈ సమాజం యొక్క దశను దిశను నిర్మయి నిర్దేశించేది తరగతి గది నుంచే, ఎక్కడి నుంచో కాదు. ఒక పొలిటీషియన్ కావాలన్నా, వానికి విచక్షణ జ్ఞానం కావాలన్నా, పది మందితో ఎలా మాట్లాడాలి అని తెలియాలన్నా దానికి కారణం తరగతే. ఎలాగైతే ఆరోగ్యానికి ఆరోగ్యానికి హాస్పిటల్ ఆరోగ్యానికి వంటగది ఇంపార్టెంటో అట్లనే సమాజానికి తరగతి కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి మేము విన్నవించుకునేది ఏంటంటే, విద్య అనేది సక్రమంగా జరగాలి. ఒక ఉపాధ్యాయుడు చెప్పాడు, బిల్లు బెల్లు, బిల్లు బిల్లుకి బెల్లుకి వ్యత్యాసం ఏందో మనం చూపించాలి. అదేవిధంగా యాదవ కులంలో విద్యా శాతం చాలా తక్కువ ఉంది. సో యాదవ కులంలో విద్యా శాతం పెరగడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కృషి చేస్తే తొందరలో మనం యాదవ కులంలో విద్యా శాతం పెరుగుతుందని ఆశిస్తున్నాం, పెరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు నిర్మలమైన నిండు మనసుతోని మా ప్రోగ్రాంకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో విద్యార్థులను కూడా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం.
ఈరోజు యాదవ్ సేవా సంఘం తరఫున యాదవ్ ఉపాధ్యాయులకు సన్మానించడం జరిగింది. ఈ సన్మానం ఏంటంటే ఈ ఇప్పటిదాకా ఏ తెలుగు రాష్ట్రాలలో ఏ యాదవ్ సంఘం కానీ ముందుకొచ్చి వాళ్ళని గౌరవించాలనే ఆలోచన రాలేదు. కానీ మొట్టమొదటిసారిగా యాదవ్ సేవా సంఘం ముందుకొచ్చి వాళ్ళని గౌరవించినాం. ఎందుకంటే వాళ్ళే అన్నిటికీ దిక్సూచి. జీవితం ముందుకెళ్ళాలన్నా ఉపాధ్యాయుని యొక్క సలహాలు ఆలోచనలతో మనం ముందుకెళ్తాం మనం. సో ఉద్యోగులు ఉపాధ్యాయుని సన్మానించడం అనేది చాలా మా జీవితంలో శుభ పరిణామం, ప్లస్ మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. యాదవ్ సేవా సంఘ సభ్యులందరికీ అదృష్టంగానే భావిస్తున్నాం ఇది మేము. సో ఇది ఇది ఈ రోజు కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడూ ఇలాగనే అంచెలంచెలుగా ఎదగాలని వీరు ఈరోజు యా ఉపాధ్యాయులు వంద మంది వచ్చిన నెక్స్ట్ టర్మ్కి వచ్చేటప్పటికి రెండు వందల నుండి తర్వాత పదివేల దాకా వెళ్ళిపోవాలని నా ఆలోచన, నా ఆశ కూడా అది. సో ఇలా జరుగుతుందని శ్రీకృష్ణ భగవాన్ని నేను నమ్ముకుంటున్నాను, కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమే కాకుండా అన్న ఇంకా మీరు ఇంకా మిగతా కార్యక్రమాలు చేస్తారా మీ యాదవ సేవా సంఘం తరఫున?
జై యాదవ్. చేయబోయేదా? యాదవ్ సేవా సంఘం టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్న రిజిస్టర్డ్ అయ్యింది. అప్పటి నుంచి ఒక ఎయిటీన్ పాయింట్స్ ఎయిటీన్ పాయింట్స్ మనం ఎందుకు పెట్టుకున్నామంటే భగవద్గీత అనే దాంట్లో పద్దెనిమిది చాప్టర్లు ఉంది కాబట్టి యాదవ్ సేవా సంఘం కూడా పద్దెనిమిది పాయింట్లతో ముందుకెళ్ళాలని ఆలోచనతో పద్దెనిమిది పాయింట్లతో ముందుకు వచ్చినాం. అందులో ఇప్పటి మాట ఈ రోజు మట్టుకు కూడా మేము ఒక పదహారు ఐటెంలను మేము
చేయడం జరిగింది.
పదహారు చేయడం జరిగింది. మేము ఇంకో రెండు చేయలేదు, అది రెండు కూడా త్వరలోనే జరగబోతుంది. మేము చేసిన ఈ ఆరు సంవత్సరాల నుంచి మేము చాలా చెప్పుకోదగ్గ విషయము, గర్వించదగ్గ విషయం ఏంటంటే ఎడ్యుకేషనల్ అవేర్నెస్ అని చేశాము. అందులో ఫోర్ ఫిఫ్టీ స్టూడెంట్స్ వచ్చారు. అందులో thirty five school thirty five స్టూడెంట్స్ని బ్రిలియంట్ అవార్డ్స్గా మేము అవార్డ్స్ ఇచ్చాము. ఆ థర్టీ ఫైవ్ స్టూడెంట్సే డిస్టింక్షన్తో పాస్ అయినారు వాళ్ళు. ప్లస్ మేము ప్రీ వివాహ వేదిక చేసాం. ప్రీ వివాహ వేదిక చేసి ఒక నాలుగు సంవత్సరాలు చేస్తున్న కూడా ఒక వంద వంద యాభై దాకా పెళ్ళిళ్ళు జరిగినాయి. మేము డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ కాకుండా చేసినాయి అవి. ఒక లాస్ట్ ఇయర్ మాత్రం నా ఇన్వాల్వ్మెంట్తో జరగడం వల్ల ఒక పదిహేను పెళ్ళిని ఫిక్స్ చేయడం నా వంతు ప్రయత్నంగా సక్సెస్ జరిగింది అది.
ఓకే. సో నెక్స్ట్ నెక్స్ట్ జరిగింది ఏంటంటే మెడికల్ క్యాంప్. మెడికల్ క్యాంపు మాకొక ఏమంటుందంటే మాకు ఒక అసెట్ అనమాట మెడికల్ క్యాంపు యాదవ్ సేవా సంఘానికి. ఇందులో ఏంటంటే ఓన్లీ యాదవులకే సంబంధించింది కాకుండా మిగతా అన్ని కులాలు కూడా ఆ షెడ్లోకి వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు అవన్నీ టెస్ట్ చేసుకొని వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకొని వెళ్ళిపోయేది. అది మల్టీ క్యాస్ట్ కిందకి వెళ్ళిపోతుంది. మనకు అందరికీ మేము సాయం చేయగలుగుతున్నాం అది. సో అది కూడా చాలా మంచి ప్రోగ్రామ్. అది మాకు మంచి పేరు తెచ్చింది. మా దాంట్లో మాకు యాదవ్ సేవా సంఘానికి పేరు వచ్చిన ప్రోగ్రాంలో educational awareness, medical camp, free వివాహ వేదిక, ఈ మూడుటి కూడా మాకు మంచి పేరు వచ్చింది. ఈరోజు ఈరోజు జరిగిన ఉపాధ్యాయుని యొక్క స- సన్మాన కార్యక్రమం కూడా చాలా మంచి పేరు సాధించి పెడుతుంది. ఎందుకంటే వచ్చిన ఉపాధ్యాయుల యొక్క మనోభావాలను చూసినా, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ మనము చూసినా కానీ అది మనకు థియేటర్లో.
సో కెరియర్స్ చూడండి ఎక్కడి నుంచి ఎటు వెళ్తారు. సో జస్ట్ అనుకోకండి మీ పిల్లలు ఎప్పుడైనా షెఫ్ అవ్వాలి అనుకుంటే ఎంకరేజ్ చేయండి, but just check whether they have the aptitude. Teaching కెరియర్లో అది చాలా ఇంపార్టెంట్. అందుకనే మేము టీచర్స్గా మేము ఎన్నుకోగలుగుతాం, ఎవరు ఏం చేయగలుగుతారు అన్నది మాకు ఆ ఫస్ట్ ఇయర్లోనే అర్థమైపోతుంది. సో అక్కడ మేము వాళ్ళని ఫోకస్ చేసి వాళ్ళకి అక్కడ కెరియర్ బిల్డ్ చేసుకోమని చెప్తాం. That's how we motivate చిల్డ్రన్ని. మేము మోటివేట్ చేసేది అదే. సో మన కమ్యూనిటీలు కూడా ఇలాగ చేసుకొని వస్తే బాగుంటుంది. అందరు కాస్త ప్రెషర్ తగ్గించండి పిల్లల మీద. వాళ్ళు ఏం చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వండి. మనము అంటే ఎస్పెషల్లీ మా జనరేషన్ వాళ్ళు, మేము ఇటు కాకుండా అటు కాకుండా శాండ్విచ్ జనరేషన్ అంటాను నేను ఇప్పుడు. ఎందుకంటే అక్కడ మనం పేరెంట్స్ మాటలు విన్నాము, ఇక్కడ మన పిల్లల మాటలు కూడా మనమే వినాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ కెరియర్ గురించి చెప్పాలంటే పెద్ద టాపిక్ ఇది. So I stop here and thank you. You can always call me, will have.
పెడతారు, తెలుగు అని కొద్దిమంది నిలబెడతారు. నేను వాళ్ళని చూసి చెప్తాను, నేను నీకు తెలుగు వచ్చినప్పుడు దాంట్లో తెలుగు వచ్చిన తర్వాత రాని భాష నేర్చుకోవాలి కదా. మనము సమాజం లోపల మనము మన ఉనికిని చాటుకుంటున్నప్పుడు మన భాష అందరికీ రావాలని లేదు. నీకు తెలుగు వచ్చింది ఓకే, ఇంగ్లీష్ నేర్చుకో, ఇంగ్లీష్ కూడా వచ్చింది ఓకే, హిందీ నేర్చుకో. కానీ కాకపోతే మన వీక్నెస్ని కూడా మనము బాహటంగా మనం చూపెడుతూ ఉంటాం. ఏంది నాకు తెలుగే వస్తుంది సార్, లేకపోతే నాకు ఇంగ్లీషే వస్తుంది సార్, నాకు హిందీ వస్తుంది. కాదు, రాంది నేర్చుకోవాలి కదా. సో ఇవాళ ఇవాళ నేను మొన్న ఒక
ఈరోజు యాదవ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శరత్ యాదవ్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో మహత్తరమైనటువంటి కార్యక్రమం ఒకటి మనం ఏర్పాటు చేసుకొని మరి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఉపాధ్యాయులను సన్మానించేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం యాదవ సేవా సంఘం చేపట్టడం. మరి ఈ కార్యక్రమానికి అనుకున్నదే తడవుగా ఒక మూడు రోజులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత మాత్రాననే రెండు రాష్ట్రాల నుంచి అశేషమైనటువంటి ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు ఈ కార్యక్రమానికి తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరూ కూడా పాల్గొని మరి యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం మరి గతంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు. అనేక సంఘాలు, అనేక కుల సంఘాలు వారి వారి ఉపాధ్యాయ ఉపాధ్యాయులను సన్మానించినప్పటికీ మన సంఘంలో యాదవ కులంలో అది ఒక లోటుగానే కనిపించింది ఇప్పటివరకు. మరి ఆ లోటును భర్తీ చేస్తూ శరద్ యాదవ్ సార్ గారు ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈరోజు విజయవంతంగా ఉపాధ్యాయులను సన్మానించుకోవడం అనేది గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. అందుకు ఉపాధ్యాయ లోకం తరపున ప్రొఫెసర్లందరి